బీజేపీ పార్టీ మెదక్ నియోజకవర్గ ఇన్చార్జ్ పంజా విజయ్ కుమార్ నేడు బీజేపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు.
నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి నా భారతీయ జనతా పార్టీ ప్రైమరీ మరియు యాక్టివ్ మెంబర్షిప్ రిజిగ్నేషన్ లెటర్ను పంపించడం జరిగింది. ఇప్పుడే స్టేట్ ఆఫీస్ కూడా పంపించాను. మొదటగా పత్రికా మిత్రులకు, పాత్రికేయులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు, భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. చాలా రోజులుగా పార్టీలో కొంత సందిగ్ధత నెలకొనడం, కొంతమంది కావలసి భారతీయ జనతా పార్టీ ఏదైతే సిద్ధాంతంతో వచ్చిందో ఆ సిద్ధాంతాలను తొంగలో నొక్కి వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసము పార్టీని వాడుకుంటూ ఏదైతే అంత్యోదయ సిద్ధాంతంతో పార్టీ నిర్మితమైందో దాన్ని ఈరోజు తుంగలో తొక్కడం జరుగుతుంది. ఎన్నో ఆశలతో మోడీ గారి నాయకత్వంలో మేము పనిచేయాలని చెప్పేసి పార్టీలో జాయిన్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతోమంది కార్యకర్తలను, నాయకులను కలిసి గత రెండు ఎలక్షన్లలో, ఇటు ఎమ్మెల్యే ఎలక్షన్స్, అటు ఎంపీ ఎలక్షన్లలో అలుపెరగని పోరాటం చేసి అంతమందిని కలిసి కూడా ఆ రోజు మేము పార్టీని ముందు తీసుకుపోవడంలో పనిచేసినాం. ఈరోజు ఒక ఎంపీ గెలిస్తే చాలామంది బతుకులు బాగుపడతాయి, ఎంతోమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అదవుతారని చెప్పి నమ్మినాం. కానీ ఈరోజు సిద్ధాంతపరంగా చూసినట్టున్నట్టుంటే ఏదైతే అంత్యోదయ సిద్ధాంతంతో మేము మొదలైనామో అది ఈరోజు చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీలో జరగడం లేదు. ఎప్పటి నుంచో మన భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం తెలంగాణలో బీసీ సిద్ధాంతాన్ని, బీసీ వాదాన్ని గట్టిగా వినిపిస్తామని చెప్పేసేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పి ఎన్నో సందర్భాలుగా చెప్పారు. ఈ మధ్య జరిగినటువంటి పరిణామాలలో గ్రహించినట్టయితే తెలంగాణకు కాబోయే చీఫ్ ఒక బీసీ అని చెప్పేసి అనడం జరిగింది. అదేవిధంగా మనం తెలంగాణలో చాలా సందర్భాలలో మాట్లాడుకుంటూ కాంగ్రెస్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ను 42% రిజర్వేషన్తో పాటు బీసీలకు అత్యధికంగా పెద్దపీట వేయాలని చెప్పేసి మాట్లాడినప్పుడు భారతీయ జనతా పార్టీ దీన్ని సీరియస్గా జనాలకు తీసుకుపోవడం జరిగింది. కానీ ఈరోజు జాతీయ నాయకత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, స్థానికంగా చూస్తున్నటువంటి చర్యలు కానీ బీసీలకు పట్ల తీవ్ర అన్యాయం జరుగుతుందనేది ప్రతి కార్యకర్తలో కూడా గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తున్నటువంటి నగ్న సత్యం. కాబట్టి మొన్నటి మొన్న రాజాసింగ్ గారు పార్టీకి రాజీనామా చేస్తే పార్టీ పెద్దలు పిలిచి తనకు సర్ది చెప్తారనుకున్నట్టుంటే తన రాజీనామాను, ఒక బీసీ బిడ్డ రాజీనామాను ఆమోదించడం, అదేవిధంగా తెలంగాణకు బీసీ చీఫ్ను ప్రకటించకపోవడం, గతంలో కూడా బీసీ స్టేట్ చీఫ్ను మార్చి అగ్రవర్ణాలకు ఇవ్వడం, ఇవన్నీ చూస్తుంటే నిజంగా కూడా మనసు కలిసివేస్తుంది, బాధ పెరిగిపోతుంది. కాబట్టి అందరికి సమన్యాయం అనే వాళ్ళు ఈరోజు ఆ సమన్యాయం చేయడంలో ఎక్కడో విఫలమవుతున్నారు. పార్టీ సిద్ధాంతాలను ఎక్కడో తుంగలో తొక్కుతున్నాము అనే బాధతో ఇప్పటికైనా జాతీయ నాయకత్వం, అదే రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం మారి ప్రజల యొక్క గ్రౌండ్ లెవెల్ నాయకు